రాష్ట్రం నుంచి మూడు రాజ్యసభ స్థానాలు ఏకగ్రీవమయ్యాయి. ఖాళీ అయిన మూడు రాజ్యసభ స్థానాల్లో కాంగ్రెస్కు రెండు, బీఆర్ఎస్ పార్టీకి ఒక స్థానం దక్కింది. రాజ్యసభ నామినేషన్ల ఉపసంహరణ గడువు మధ్యాహ్నంతో ముగియగా ముగ్గురు అభ్యర్థులే మిగిలారు. కాంగ్రెస్ నుంచి రేణుకా చౌదరి, అనిల్ కుమార్ యాదవ్, బీఆర్ఎస్ నుంచి వద్దిరాజు రవిచంద్ర మాత్రమే నామినేషన్ వేశారు. కాగా, ఈ ముగ్గురు ఎన్నికైనట్లు ఎన్నికల రిటర్నింగ్ అధికారి అధికారికంగా ప్రకటించారు. అనిల్ కుమార్ యాదవ్ శాసనసభ ప్రాంగణంలో రిటర్నింగ్ అధికారి నుంచి ఎన్నికల ధృవీకరణ పత్రం అందుకున్నారు. మిగతా ఇద్దరు రేపు ఎన్నిక ధృవీకరణ పత్రాలు తీసుకోనున్నారు. గతంలో ఈ మూడు సీట్లు బీఆర్ఎస్ ఖాతాలో ఉండగా అసెంబ్లీలో ప్రస్తుతం ఉన్న బలాబలాలతో కాంగ్రెస్ రెండు, బీఆర్ఎస్ ఒకటి గెలుపొందాయి. వద్దిరాజు రవిచంద్రకు బీఆర్ఎస్ మరోసారి రాజ్యసభ సభ్యుడిగా అవకాశం కల్పించింది.
మాటలలో చెప్పలేను, ఎందుకంటే ఇది నాకు చాలా చిన్న వయసులో ఇంత పెద్ద అవకాశం ఇచ్చినందుకు నేను మరొకసారి రేవంత్ అన్న గారికి, రాష్ట్ర నాయకత్వం అందరికీ కూడా, మరి నాతో పాటు ప్రతి అడుగులో నన్ను ఎంకరేజ్ చేస్తున్న ఎంతో మంది నా సోదరులు, యువజన కాంగ్రెస్లో పనిచేసిన నా సోదరులు, ఎన్ఎస్యూలో నాతో పనిచేసిన నా సోదరులు అందరూ కూడా ఫోన్ చేసి Anil Kumar Yadav member of parliament Rajya Sabha కాదు, మేము కన్యాకుమారిలో ఉన్న నేను మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా నేను అనుకుంటున్నాను, జమ్మూ కాశ్మీర్లో ఉన్న నేను మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా నేను భావిస్తున్నాను. మధ్యప్రదేశ్ కావచ్చు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, ఎక్కడ పోయినా కూడా ఇది అనిల్ కుమార్ యాదవ్ విజయం కాదు.